హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను ఒక టాపిక్ చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే క్షణం తీరిక లేదు, దమిడి ఆదాయం లేదు అంటారు కదా, అలా ఉంది నా పరిస్థితి కూడా. నాదే కాదండి, చాలామంది ఆడపిల్లలది ఇలాగే ఉంటుంది. మేమైతే ఈరోజు చెన్నై నుంచి బయలుదేరి ఎర్లీ మార్నింగ్ 5:30కి మా నేటివ్ ప్లేస్కి వెళ్తున్నామండి, ఆంధ్రాకి. 5:30కి బయలుదేరితే వెళ్ళేసరికి 10 అయిపోయింది. వెళ్ళేసరికి మా అత్తమ్మ వాళ్ళు టిఫిన్ చేసేసి మామిడికాయ పచ్చడి దంచి పెట్టేస్తున్నారండి. తినేసి వాళ్ళు చిన్న హెల్త్ ఇష్యూ ఉంటే బయటకైతే వెళ్తున్నారు మా వారిని తీసుకుని. వచ్చే లోపల నేనైతే ఇక్కడ కొన్ని వేరుశనగ పప్పు ఒలిచి పెట్టుకున్నాను ఊరికి తీసుకెళ్ళడానికి. ఆ తర్వాత వాళ్ళు వచ్చేసరికి 2 o'clock పైన అయిందండి. అందరూ భోజనాలు చేసేసి కొద్దిగా రెస్ట్ తీసుకున్నారు. ఆ తర్వాత 4:30 ఆ టైంలో నేను మా మామయ్య గారికి మోయినంగా ఒక 5-6 వడలు చేస్తున్నానండి. ఇలా వడలన్నీ చేసిన తర్వాత మిగతా పనులు చూసుకుంటున్నాను. నా ఉద్దేశం పనులు చేయకూడదని కాదు, ఏ పని లేకుండా ఉండాలని కాదండి. ఏదైనా నిదానంగా చేసుకోవాలి. నలుగురు కూర్చొని 4 నిమిషాలైనా హ్యాపీగా మాట్లాడుకోవాలండి. అప్పుడే లైఫ్ బాగుంటుంది. అంతేకాని హడావిడిగా ఎప్పుడు ఏదో ఒక పనిలో ఉన్నట్టు తిరుగుతూ ఉండి పని పని పనితోనే లైఫ్ సరిపోతుంది కదండి. అలా కాకుండా సంతోషంగా నాలుగు మాటలు మాట్లాడుకుంటే ఆ రోజు హ్యాపీగా ఉంటుంది కదండి. ఆ తర్వాత ఆ పనులన్నీ అయ్యాక 4:30కి ఇలా అంట్లన్నీ కడిగేసి, ఆ తర్వాత గ్యాస్ క్లీన్ చేసుకొని కసువు చిమ్మేసి, సంధ్యా సమయంలో ముగ్గు వేస్తారు కదండి, ముగ్గు వేసేసి ఇంకా నైట్ భోజనాలు ఇంకా అంతా కామన్. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి బంధువులు వస్తున్నారు అని చెప్పి చేపల పులుసు, చికెన్ ఫ్రై చేశానండి. అవి అయిన తర్వాత అందరికీ టిఫిన్లు పెట్టేసి ఒకసారి మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసేసుకుని, ఇంకా మా చుట్టాల అమ్మాయిది ఒక అమ్మాయిది పెళ్ళి ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు సరదాగా మాట్లాడుకొని వచ్చానండి. అంతలోపల మా బాబు అయితే వాళ్ళ పిన్ని దగ్గర నుంచి వచ్చాడు. ఇంకా తనని రెడీ చేసేసి తిరిగి చెన్నైకి బయలుదేరడానికి ప్యాకింగ్ అంతా చేసేసుకున్నామండి. సో ఇక్కడైతే ఏంటో హడావిడిగా వెళ్తున్నాము వస్తున్నాము, ఏదో ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్ళి అక్కడ చెకింగ్ చేసేసి అక్కడ ఏమైనా పనులు ఉంటే మిగిలితే ఆ పనులు కంప్లీట్ చేసి వచ్చినట్టే ఉంటుందండి. ఎప్పుడు పోయినా సరే హాలిడేస్ తక్కువ ఉంటాయి. అక్కడ నుంచి బయలుదేరి వచ్చిన తర్వాత మళ్ళీ చెన్నైకి వచ్చిన తర్వాత సేమ్ రొటీన్ వర్క్ అండి. నాకైతే ఎక్కువ బస్సుల్లో వెళ్ళి వచ్చేసరికి అలసిపోతాను, కాళ్ళు ఎక్కువ నొప్పి వచ్చేస్తాయి. సో ఇలాగే సరిపోతుందండి లైఫ్. ఏదో ఎక్కడ ఒక నిమిషం కూర్చుంటున్నట్టు లేదు, ఎవరితో మాట్లాడుతున్నట్టు లేదు, నవ్వుతున్నట్టే లేదండి. మీలో ఎంతమంది ఈ ఇష్యూని ఫేస్ చేస్తున్నారో చెప్పండి. Thank you.